Sankranti special రెసిపీస్లో భాగంగా నేను అరిసెలు అన్నీ చేసి చూపిస్తున్నాను కదండి. అందులో భాగంగానే గోర్మిటీలు కూడా చేసి చూపిస్తున్నాను. బెల్లంతో చేసిన గోర్మిటీలు నేను చేసిన పద్ధతిలో మీరు చేసుకుంటే చాలా గుల్లగా, క్రిస్పీగా, చాలా టేస్టీగా వస్తాయండి. 1 మంత్ ఈజీగా నిలవ ఉంటాయి, చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా కూడా ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. మరి నా స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి.
నమస్తే, నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. సంక్రాంతి స్పెషల్ రెసిపీస్లో భాగంగా ఈరోజు మనం గోరుమిటీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
కమ్మని క్రిస్పీగా ఉండే గోరుమిటీలు సంక్రాంతి స్పెషల్గా ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటాయి. దానికోసం నేను ఇక్కడ కిలో మైదా పిండి తీసుకుంటున్నాను.
ఈ మైదా పిండిని మనం పిండి కలుపుకోవడానికి అనుకూలంగా ఉండే ఒక బేసిన్ తీసుకొని దానిలోకి వేసేసుకోవాలి. కిలో మైదా పిండికి హాఫ్ కేజీ బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వ అంటారు కదండి, ఇలా సన్నని రవ్వ హాఫ్ కేజీ తీసుకోవాలి. ఇందులో వేసేసుకోవాలి.
చిన్న స్పూన్ ఇది, ఈ స్పూన్తో ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఇక్కడ చూడండి, అదే స్పూన్తో ఒక స్పూన్ సోడా ఉప్పు.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బొంబాయి రవ్వ, మైదా పిండి, సాల్ట్, సోడా అన్నీ కలిసిపోవాలి. కిలో మైదా పిండికి 150 గ్రామ్స్ నెయ్యి తీసుకొని బాగా మరిగించి ఈ పిండిలోకి పోయాలండి. బాగా మరిగించాలి. చేయి పెడితే చేయి కాలుతుందండి. కొత్త వారైతే గరిటె పెట్టుకోండి, అలవాటు ఉన్న వాళ్ళైతే ఇలా చేత్తో కలిపేసుకోవచ్చు. ఇలా పిండిని నేతి మీదకి తోస్తూ కలపాలి. నెయ్యి పిండి కొంచెం కలిసిన తర్వాత రెండు చేతులు పెట్టి ఇలా నలుపుతూ చక్కగా పిండిని కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల నెయ్యి అంతా కూడా ఈ మైదా పిండికి బొంబాయి రవ్వకి కలుస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే గుల్లగా క్రిస్పీగా గోర్మిటీలు వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు చేతులతో కలపడం వలన పిండి నెయ్యి అన్నీ కూడా ఈవెన్గా కలుస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండినంతా కూడా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ వేసేసుకోకూడదండి. చాలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చెక్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని చేతితో పిసుకుతూ కలపాలన్నమాట. మనం పిండి కలిపే విధానంలోనే గోర్మిటీలు ఎంత చక్కగా టేస్టీగా గుల్లగా వస్తాయి అనేది ఆధారపడింది. మనం కిలో పిండి తీసుకున్నాం కాబట్టి ఇలా రెండు చేతులతో పిసుక్కుంటే పిండి చక్కగా రెడీ అవుతుంది. చూడండి, పిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొంచెం వేలు పెట్టి ఇలా ప్రెస్ చేస్తే చాలా స్మూత్గా దిగిపోతుంది కదా. ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ముద్ద పైకి ఒక స్పూన్ నెయ్యి కానీ లేదా నూనె కానీ చేతిలోకి తీసుకొని ఇలా పైనంతా చుట్టూ ఇలా చక్కగా రాసేయాలి. అప్పుడు పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా అప్లై చేసిన తర్వాత తడి క్లాత్ కానీ ఒక మూత కానీ పెట్టుకుని ఉంచుకోవాలి. ఒక అర్ధ గంట సేపు నానితే చక్కగా వస్తాయి గోరుమిటీలు. కిలో మైదా పిండికి కిలో బెల్లం తీసుకోవాలండి. చక్కగా తరిగి పెట్టుకోవాలి.
కిలో మైదా పిండికి మనం బొంబాయి రవ్వ కూడా కలిపాం కాబట్టి కిలో బెల్లం పడుతుందండి. బెల్లం మనం పాకం పట్టుకోవడానికి అనుకూలంగా ఇలా తరిగి పెట్టుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇంకొక పావు కేజీ బెల్లం యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది ఈ పిండి మనం నానబెట్టి, చక్కగా నానిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం గోరుమిటీలుగా ప్రిపేర్ చేసుకుందాం. ఈ పిండిలో నుంచి ఒక చిన్న ముద్దని, ఇంత ముద్దని తీసుకుని దాన్ని చక్కగా ఇలా ఫస్ట్ రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని ఇలా రెండు చేతుల మధ్య పెట్టుకుని ఇలా బార్గా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత చూడండి, క్లియర్గా చూడండి, ఇలా పట్టుకొని దీన్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ గోరుతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే ఇలా చక్కగా ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఎలా వచ్చిందో, ఇలా వస్తుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేస్తాను చూడండి నేను. ఇలా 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 ఈ బొటన వేలుతో ప్రెస్ చేస్తూ ఇలా గోరుమిటి రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇంకొక మార్గం చెప్తాను. ఈ గోరుమిటీలు చెక్క ఉంటుందండి, ఉంటే కనుక ఆ చెక్కలో చేసుకోవచ్చు. నాకు ఎప్పుడు ఇలా అలవాటు, ఇలా చేసేస్తాను ఫాస్ట్గా. మళ్ళీ దీనిలో నుంచి ఒక ముద్ద తీసుకుని రెండు చేతుల మధ్య ఇలా పెట్టి ఇట్లా పొడవుగా చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ ముద్ద ఆరిపోకుండా దీని మీద ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక దువ్వెన, ఇలా పెద్ద పళ్ళున్న దువ్వెన, కొత్త దువ్వెన తీసుకోవాలి. ఇది మనం వాడేది కాదు, ఇలా ఉండాలి దువ్వెన. దీన్ని తీసుకొని దీనికి నేను ఫుల్గా ఆయిల్ రాసేసాను. ఇలా పొడవుగా చేసుకున్న ఈ పిండిని ఇలా పెట్టేసుకోవాలి. దీని మీద పెట్టుకొని చపాతీ చేసే కర్ర తీసుకొని ఈ కర్రతో ఇలాగా ప్రెస్ చేసేసుకోవాలి. ఒక 2 సార్లు ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక సైడ్ నుంచి తీసుకోండి. చూసారా ఎలా వచ్చిందో. దీన్ని ఇప్పుడు మెల్లగా ఇలా వంపుకోండి. చూడండి ఇలా వస్తుంది. ఇలా మనం చేత్తో చేసింది ఇది, దువ్వెనతో చేసింది ఇది. మనం గోరుమిటీలు చెక్కుంటే ఆ చెక్కతో చేసినా కూడా ఇలాగే వస్తుంది. దీన్ని కొంచెం ఇలా వంచుకోవాలన్నమాట, అంతే చక్కగా కుదురుగా కూర్చుంటుంది అప్పుడు గోరుమిటి. ఈ రెండు పద్ధతుల్లో ఏ పద్ధతి అయినా ఫాలో అవ్వచ్చు మనం.
నేనైతే చేతితో కొన్ని చేశాను, కొన్ని దువ్వెన మీద చేసానండి. ఈ గోరుమిటీలు చేసుకునే చెక్క ఉంటే ఇంకా సులభం అవుతుంది. అయితే నేను చేత్తోనే ఎప్పుడు చేస్తాను, మీకు చూపించడం కోసం దువ్వెన ఉపయోగించాను. మా అక్క వాళ్ళు దువ్వెన మీద చేస్తూ ఉంటారు, చాలా బాగుంటాయి అన్నమాట. షేప్ బాగుంటుంది దువ్వెన మీద చేస్తే, అన్నీ ఒకేలాగా వస్తూ ఉంటాయి. నేనైతే మొత్తానికి చాలా ఫాస్ట్గా గోరుమిటీలు అన్నీ కూడా ప్రిపేర్ చేస్తాను.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. బాగా లోతున్న అడుగు మందం ఉన్న కడాయి తీసుకుని పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఇవి బాగా వేగుతాయి అన్నమాట గోరుమిటీలు. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇవి మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియంకి టర్న్ చేసుకొని ఇవి కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇక్కడ చూడండి, గోరుమిటీల్ని ఒక్కొక్కటిగా ఇలా చక్కగా ఆయిల్లోకి వదలాలి. ఇలా వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అస్సలు కదలనివ్వకూడదు వాటిని. తర్వాత వాటంతట అవే చక్కగా పైకి తేలుతాయి అన్నమాట. ప్యాన్లో ఎన్ని పడితే అన్నీ సుమారుగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక్క నిమిషం పాటు కదల్చకూడదు. ఆ తర్వాత మాత్రమే మనం కొంచెం కలపాలి. ఒక నిమిషం తర్వాత ఇలా జాలి గరిటె పెట్టుకొని లైట్గా ఇలా కలుపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఈవెన్గా వేగుతాయి అన్నమాట, లోపలంతా కూడా వేగుతాయి. ఇక్కడ చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా. ఈ కలర్ ఉండగానే మనం తీసేసుకోవచ్చు, ఎందుకంటే మనం తీసిన తర్వాత మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి నేను తీసేస్తున్నాను. ఒక వాయి గోరుమిటీలు తీసిన తర్వాత ఆయిల్ మళ్ళీ బాగా వేడవనివ్వాలి. ఆ తర్వాత మిగిలిన అన్నీ కూడా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఫస్ట్ మనం వేసిన గోరుమిటీలు ఏ కలర్ వచ్చినాయో అదే కలర్లో రెండోసారి వేసినవి కూడా వచ్చేలాగా చూసుకుంటే అన్నీ ఒకేలాగా చక్కగా చూడటానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే గోరుమిటీలన్నీ రెడీ చేస్తానండి, రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుందాము. బెల్లం పాకంలో వీటిని ముంచి తీయాలన్నమాట. ఇప్పుడు నేను అడుగు మందం ఉన్న ఒక కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం అడుగు బాగా మందం ఉన్నది పెట్టుకుంటే బెల్లం పాకం పట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, నేను తరిగి పెట్టుకున్న బెల్లం కిలో బెల్లము, కిలో మైదాపిండి, కిలో బెల్లం దీనిలో వేసేస్తున్నాను. ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొంచెం వాటర్, చాలా కొంచెం వాటర్ వేసుకుందాము. వేసుకుని లేత ఉండపాకం రానివ్వాలన్నమాట. లేత ఉండపాకం. ఇక్కడ చూడండి, బెల్లం పాకం అయితే ఇలా చక్కగా పాకానికి వచ్చేస్తూ ఉంది కదా. ఈ స్టేజ్లో మనం పంచదారతో మిక్స్ చేసిన ఇలాచీ పౌడర్ నేను ఒక స్పూన్ వేస్తున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది.
ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా దగ్గర పడింది, లేత ఉండపాకం రావాలని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి పాకం వచ్చేసినట్టుంది. మనం చెక్ చేసుకుందాం ఒకసారి. ఇలా కొంచెం పాకం ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకుని ఇలా వేసుకుంటే మనం చేతిలోకి ఇలా తీసుకున్నప్పుడు లేతగా ఉండపాకం ఇలా చేతిలోకి ఉండలాగా రావాలన్నమాట. వస్తుంది కదా చూడండి, ఇదిగో ఇలా తీసుకుంటే చిన్న ఉండలాగా వస్తుంది. మనం ఇలా వేసినప్పుడు కూడా ఇలా కొంచెం ఇలా ఇదేనండి పాకం. ఇంకా అంటే మనం గవ్వలకు పట్టుకునేది కూడా ఇదే పాకం. ఇలా అయితే పాకం వచ్చేసినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను.
బెల్లం పాకము కిందకి దింపుకున్నాం కదండి. ఇది చల్లారకుండానే ఈ గోరుమిటీల్ని కొన్ని కొన్ని ఈ బౌల్లో వేసుకుంటూ పాకము ఈ గోరుమిటీలకి బాగా పట్టేలాగా ఈ గరిటతో కలుపుకోవాలి. పాకం బాగా గోరుమిటీలకి పట్టిన తర్వాత వాటిని తీసి వేరే బౌల్లో వేసుకుంటూ ఉండాలి. ఇలా ఈ గోరుమిటీలన్నిటికీ కూడా పాకం పట్టించాలి. గరిటతో కలుపుకుంటూ గోరుమిటీలకి ఈవెన్గా పాకం పట్టేలాగా చూడాలి. మరొక పద్ధతి ఏంటంటే ఈ పాకమంతా తీసుకెళ్ళి గోరుమిటీల మీద వేసి గరిటతో కలుపుతూ అన్నిటికీ ఈ పాకం పట్టేలాగా కూడా కలుపుకోవచ్చు. అలా ఇష్టమైన వాళ్ళు అలా కూడా చేసుకోండి. నేనేంటంటే చాలా గుల్లగా వచ్చేలాగా, క్రిస్పీగా వచ్చేలాగా ఈ పిండిని కలుపుకున్నాను కాబట్టి గోరుమిటీలు విరిగిపోతాయేమో అనే ఒక అనుమానంతో నేను ఇలా కొన్ని కొన్ని పాకంలో వేసి తీస్తున్నాను. అలా ఇష్టమైతే అలా కూడా చేసుకోవచ్చు. ఈ రెండు పద్ధతుల్లో ఏదైనా చేసుకోవచ్చండి, అది మన ఇష్టం. ఎలా చేసినా ఈ గోరుమిటీలు అయితే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ గోరుమిటీల్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే 1 మంత్ పైనే నిల్వ ఉంటాయండి. ఏ మాత్రం చెక్కు చెదరకుండా టేస్ట్ అలాగే ఉంటుంది. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా గుల్లగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయండి. లాస్ట్కి వచ్చేసేయండి. కొన్ని గోరుమిటీలు ఉంటే అన్నీ కలిపి ఈ పాకంలో వేసేసాను నేను. చూడండి, 4 4 వేయకుండా మిగిలినవి ఒక 7-8 ఉంటే వేసేసాను. కలుపుతుంటే ఒక గోర్మిటి విరిగిపోయింది చూడండి ఇక్కడ. అందుకే నేను కొన్ని కొన్ని పాకంలో వేసి కలుపుతున్నాను. అన్నిటి మీద పాకం పోసేసి కలిపితే విరిగిపోతాయేమో అని నాకు కొంచెం డౌట్ అనమాట. మనకి ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గోర్మిటీలన్నీ కూడా ఇలా ఈ బేసన్లో వేసిన తర్వాత ఫ్యాన్ గాలి కింద పెట్టాలి. గోర్మిటీలన్నిటికి కూడా బెల్లం పాకం పట్టించాం కదా, వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఫ్యాన్ గాలిలో ఒక 1 అవర్ అయినా ఆరితే మధ్య మధ్యలో ఎప్పుడైనా ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. పూర్తిగా ఆరినాయి అనుకోండి, ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి.
కదండి మరి నా స్టైల్లో బెల్లంతో గోరుమిటీలు చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చి తీరుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. స్నాక్ ఐటమ్ అండి ఇది, చాలా చాలా బాగుంటుంది. సంక్రాంతి స్పెషల్గా నేను ఈ రెసిపీ చేసి చూపించాను. ఈ రెసిపీ చూసిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, అది 10 మందికి చేరుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం Porankis kitchen ఛానల్ని సెర్చ్ చేయండి. Thanks for watching. నమస్తే.